ఇప్పటికే ఇండియన్ IT సెక్టర్‌లో ఏఐ రెవల్యూషన్ అని చెప్పి దగ్గర దగ్గర మొన్న జనవరి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే పెద్ద పెద్ద కంపెనీలే పన్నెండు వేలు, తొమ్మిది వేలు, ఎనిమిది వేలు అట్లా ఫైర్ చేసినాయి.
నా కంక్లూషన్ ఇక్కడ ఏంటంటే, there is a lot of resilience in Indian economy and Trump is not going to break that. India America relationship గురించి ఒక వీడియో పెట్టాను. అంటే బేసికల్గా హైర్ యాక్ట్ అనే దాని గురించి మాట్లాడుతూ ఒక వీడియో పెట్టాను. So we will continue that conversation. ఆ వీడియో విపరీతంగా పాపులారిటీ ఉంది. ఈ హైర్ యాక్ట్ అనేది మరొకసారి గుర్తు చేస్తానండి.
ప్రిలిమినరీ
హైర్ యాక్ట్ అనేది Bernie Moreno, is Ohio senator, అతను ఇంట్రడ్యూస్ చేసిన బిల్ ఇది. అప్పుడు అమెరికాలో రాజకీయాల్లో ఇదేంటంటే మీరు సెనెట్లో ఇంట్రడ్యూస్ చేయొచ్చు బిల్లు, లేకపోతే కాంగ్రెస్లో ఇంట్రడ్యూస్ చేయొచ్చు. కానీ రెండు హౌసులు పాస్ కావాలి. అది పాస్ అయిన తర్వాత ప్రెసిడెంట్ సైన్ చేస్తే బిల్ అవుతుంది. President can veto it. Veto చేస్తే then you have to have two thirds majority in both houses. అది సిద్ధాంతం. ఈ బర్నీ మొరానో అనేవాడు ఒక car dealer. He beat Democratic, what's his name, Sherrod Brown. Okay, thank you. Sherrod Brown ని డిఫీట్ చేశాడు. Ohio former senator, Democratic senator ని బీట్ చేసి వచ్చాడు ఇతను. He's a big sleaze ball. Anyway, that guy's bill is basically it is targeting India. ఎందుకంటే biggest beneficiary of offshore services contracts are India.
component.
ఇండియాకి వెళ్తున్నాయి. బిల్ డీటెయిల్స్ వెళ్ళకుండా ఒకటే చెప్తాను. అది ఏంటంటే, let us say you I know some people, వాళ్ళు చిన్న కంపెనీ లాగా పెట్టుకుని అమెరికన్ కంపెనీకి I mean services అందిస్తూ ఉంటారు. ఒకటి ఇద్దరు ఉంటారు ఎంప్లాయీస్ వాళ్ళకి. అంటే ఇక్కడ ఇక్కడ కంపెనీలు పెట్టినట్టుగానే ఇండియాలో పెట్టి ఇక్కడ ఇండియాలో ఉంటూ ఇక్కడ కంపెనీలకి డాలర్స్ లో తెచ్చుకుంటున్నారు జీతాలు, అలా ఉన్నారు. ప్లస్ ఇన్ఫోసిస్, టీసీఎస్ ఇలాంటి వాళ్ళకి చేసేవాళ్ళు ఉన్నారు. అంటే పెద్ద పెద్ద కార్పొరేషన్స్ దగ్గర నుంచి ఇండివిజువల్ బిజినెస్ దగ్గర వరకు ఉన్నాయి. నా ఈ బిజినెస్ ఇండియాకి వెళ్తే ఇక్కడ కంపెనీకి మైక్రోసాఫ్ట్ హైర్ చేసింది అనుకోండి ఇన్ఫోసిస్. So Microsoft has to pay an additional twenty five percent to all the salaries that are paid in Infosys India. అది సారాంశం, బిల్ సారాంశం. ఓకే, దాని గురించి నేను చెప్పిన దాని సారాంశం ఏంటంటే ఆ వీడియోలో it's very unlikely it will pass. I mean, I would never say never, ఎందుకంటే టెక్ లాబీ స్ట్రెంగ్త్ గురించి చెప్తున్నాను. The other thing I also focused on that video is, but this whole thing దీని యాంటీ ఇండియన్ సెంటిమెంట్కి అద్దం పడుతుంది ఇది, అందువల్ల జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను. So your thoughts, then we will go on to more development.
అంటే అంటే ఇది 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 అడిషనల్ స్ట్రెస్ అండి దానికి. అంటే ఇప్పుడు ఇప్పటికే ఇండియన్ IT సెక్టర్‌లో ఏఐ రెవల్యూషన్ అని చెప్పి దగ్గర దగ్గర మొన్న జనవరి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే పెద్ద పెద్ద కంపెనీలే పన్నెండు వేలు, తొమ్మిది వేలు, ఎనిమిది వేలు అట్లా ఫైర్ చేసినాయి. అంటే ఆహ్, ఇప్పటికే చాలా స్లో మోడ్‌లోకి IT infra IT అనేది ఎళ్ళిపోయింది. ఎందుకంటే పెద్ద పెద్ద కంపెనీలు అంతమంది ఫైర్ చేసినప్పుడు మార్కెట్ సెంటిమెంట్ ఒక రకంగా బ్యాడ్‌గా ఉంటది. దానికి అగైన్స్ట్ దానికి అ అడిషనల్‌గా ట్రంప్ కూడా ఇమిగ్రేషన్ పాలిసీస్ కొంచెం స్ట్రిక్ట్ చేసేటప్పటికి ఎక్కువ మంది ఇక్కడ రావటానికి భయపడుతున్నారు. సో, ఓవరాల్‌గా I T is not the only sector where we we need to concentrate అనే థాట్ ప్రాసెస్ అనేది ఎక్కువ వస్తుంది. కాకపోతే there is a there is a brim of hope saying that like no, no, no ఇంత తొందరగా ఇదన్నీ అవ్వదు. మీరన్నట్టు ఈ IT ఈ దిగ్గజాలందరూ ఏదో ఒకటి లాబీ చేస్తారనో ఏదో ఒకటి అనుకుంటున్నారు గానీ, బట్ ఓవరాల్ సెంటిమెంట్ అయితే ఇండియాలో IT jobs అంత స్టేబుల్‌గా లేవు అనే థాట్ ప్రాసెస్ అయితే ఉంది సార్ ఇప్పుడు.
ఆ!
ఎస్పెషల్లీ
అంటే ఆహ్,
ఇది అడిషనల్ స్ట్రెస్ అంటున్నాను. ఈ యాక్ట్ వల్ల అంటే ఇది అవుతుందేమో అనే ఒక థాట్ అనేది అడిషనల్ స్ట్రెస్సే తప్ప it's not అంటే అది అది ఆ రోలర్ బ కోస్టర్ అనేది రెడీ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. కింద పడిపోవడం అనేది మొదలైంది. మొదలైన దానికి ఇది అడిషనల్‌గా ఇంకో ఊతం ఇస్తది అంతే.
ఆహ్, దానికన్నా ఇప్పుడు సో వన్ ట్రంప్ కొంచెం హ్మ్, మెత్తబడ్డట్టుగా కనిపించింది. ఆహ్, ట్రంప్ రెటరిక్.
వంద శాతం అవుతారు సార్. అంటే, అంటే ఇప్పుడు మనకి ఈయనకి టారిఫ్స్‌లో ఉన్నంత అనుకున్నంత లాభం అయితే రాట్లేదు. పోనీ మోడీ కూడా కంగారు పడుతున్నాడా అంటే మోడీకి పెద్ద కంగారేం పడట్లేదు. పైగా అక్కడ అందరూ కలిసిపోతున్నారు. ఆ కలిసిపోతున్న ఫోటోలు కనిపించేటప్పటికి అదొక కుళ్ళుపోతున్నతనం వస్తుంది. సో, అంటే he doesn't have a very అంటే ఈ ఆహ్, ఆహ్, ప్రాపర్ సే అనేది లేదు. ఇంతకు ముందు వేరే ఇప్పుడు యూరోప్ కంట్రీస్‌కో దానికో చెప్పినట్టుగా అంత ధైర్యంగా ఇప్పుడు చెప్పలేకపోతున్నాడు.
హ్మ్.
కాకపోతే ఒక అడ్వాంటేజ్ అమెరికాకున్న అడ్వాంటేజ్ ఏందంటే వరల్డ్ మార్కెట్‌లో దగ్గర దగ్గర eighteen percent twenty percent G S T ఇక్కడ ప్రొడ్యూస్ అవుతది. ప్లస్ ఇంగ్లీష్ స్పీకింగ్ కంట్రీస్‌లో the best country America as of date at least.
హ్మ్.
So, మన ఇండియన్ పాపులేషన్‌లో మనకి హిందీ, Telugu అట్లా లాంగ్వేజెస్ ఇంగ్లీష్ అనేది ఒక అడిషనల్ లాంగ్వేజ్ మనకది అర్థమవుతది. సో, మనము ఎక్కువ మన మన పిల్లలు గాని, మనోళ్ళు గాని ఎక్కువ టార్గెట్ చేసే ఏరియాస్‌లో అమెరికా ఒక ప్రైమ్ అది. అన్‌లెస్ లైక్ మీరు మిడిల్ ఈస్ట్‌లో లేబర్ అది ఎక్కువ ఉంటది తప్ప అమెరికా అనేది ఒక గోల్డెన్ గూస్ లాంటిది. అలాంట్ అలా నా మీద అంత డిపెండెన్సీ ఉండి కూడా తూనా బుడ్డ అని చెప్పి పక్కన పడేస్తున్నాడేందా అనేది మోడీ అనేది ట్రంప్ గారి కన్‌ఫ్యూజన్.
ఓహ్! యాహ్! ట్రంప్ ఆహ్,
పైగా పైగా మీరు మనం అనుకున్నట్టుగా ఈ హెల్త్ కేర్ కన్సర్న్స్ అనేది ఈయనకు ఆరోగ్యం సరిగ్గా లేదు అనే కన్సర్న్స్ వచ్చేటప్పటికి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లే ఆయనకి.
యాహ్! అది కూడా లైటర్ టాపిక్ ఆరోగ్యం దాని గురించి మాట్లాడదాం. So picking up on that one అండి. నేను so there are two two sides to this one right? One is ongoing tariff war. Ongoing tariff వార్‌లో world geo political realignment జరుగుతుంది. అది టారిఫ్ వార్ మూలంగా. అదే లెవరేజ్ అది అక్కడ టారిఫ్స్‌లోనే లెవరేజ్ లేదు. But he if not him directly తను ఇంతవరకు డైరెక్ట్‌గా ఇండియన్ అవుట్‌సోర్సింగ్ గురించి ఏం మాట్లాడలేదు. ట్రంప్ ఏం మాట్లాడలేదు. జేడీ వాన్స్ మాట్లాడలేదు. కానీ ఈ సైడ్ కిక్ గాళ్ళంతా చేస్తున్నారు. Plus entire right wing ecosystem is talking about that. So ఇది అది ట్రంప్ అనుమతి లేకుండా జరుగుతుందని నేను అనుకోనది. అది అందుకనే జాగ్రత్త పడాలి అనేది. ఇంకొకటి తన సైడ్ కిక్స్ ఉన్నారు.
హ్మ్.
అందులో ఆహ్, హావర్డ్ లట్నిక్ the ఆహ్, Lutnick and Peter Navarro, వీళ్ళిద్దరూ యాంటీ ఇండియన్ గా తెగ మాట్లాడేస్తున్నారు అదంతా. So I just want to show you something about their rhetoric against India. బేసికల్ గా టారిఫ్స్ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు కానీ, but there is also they are inserting Russian oil కొనటం, అది యూక్రెయిన్ కి వ్యతిరేకంగా ఉన్నారని. So let's let's take a look at this. Howard Lutnick.
Any type of deal or backing down to a lower rate with India?
I would expect, like you saw it in Canada, right? The uh, Carney got elected with uh, this term, elbows up, meaning let's fight with America. They put on retaliatory tariffs. They were all bravado. And what happened? Their G D P negative one point six percent, unemployment rocketing towards eight percent. And what did Carney just do? He just finally, finally dropped his retaliatory tariffs. So I think what happens is it's all bravado because you think it feels good to fight with the biggest client in the world. But eventually, your businesses are going to say, you've got to stop this and go make your deal with America. So I think, yes, in a month or two months, I think India is gonna be at the table and they're gonna say they're sorry and they're gonna try to make a deal with Donald Trump. And it will be on Donald Trump's desk how he wants to deal with Modi. And we leave that to him. That's why he's the president.
Speaking of making a deal.
You saw it in Canada.
What, what do you think of that happening? India is going to fold very shortly.
Hundred percent అవ్వదు sir. Sir hundred percent అవ్వదు సార్. అంటే వీళ్ళకి అర్థం కావాల్సింది ఏంటంటే Indians save money, Indians and Chinese. మీరు అంతకుముందు ఒక చైనీస్ బిజినెస్ మ్యాన్ గురించి మా- మాట్లాడుతాం విన్నారా లేదో. Americans spend tomorrow's money, Indians spend yesterday's money. Indians and Chinese, we are more saving oriented countries. మన దగ్గర మనము ప్ర- మనము ప్రభుత్వాల మీద ఆధారపడి మన బతుకులు బతకం ఇండియాలో. మన బతుకులన్నీ మన సేవింగ్స్ మీద, దాని మీద ఆధారపడి ఉంటాయి. సో సో మనకి మన అందుకనే ప్రధానమంత్రి కూడా చాలా బె- ఫుర్సత్తుగా, మన మా హైదరాబాద్ భాషలో ఫుర్సత్తుగా చాలా రిలాక్స్ గా ఉన్నాడు. ఎందుకంటే ఈ ఈ even if people are impacted, ఆ ఇంపాక్ట్ పైకి వెళ్ళి తెలిసేటప్పటికి చాలా టైం పడుతుంది మన దగ్గర. అందుకనే మనకి కోవిడ్ వచ్చినా ఏదొచ్చినా పెద్ద పట్టించుకోరు. We are very very tough breed ఆ రకంగా చూస్తే. ఎందుకంటే కొన్ని ఇన్ని ఇన్ని- ఇన్ని సంవత్సరాలు స్లేవ్ మెంటాలిటీతో బతికినాక, అంటే మనం రేపు మనం డబ్బులు ఖర్చు పెట్టేద్దాం, ఎల్లుండి డబ్బులు ఖర్చు పెట్టేద్దాం, డబ్బులు లేకపోతే ఎలా అనే మూడు ఉండదు.
నా నా థాట్స్ యాడ్ చేస్తాను దానికి. బేసికల్ గా there is lot more. I mean, I agree with you about savings based culture. అది సేవింగ్స్ బేస్డ్ కల్చర్ చాలా వరకు అప్పులు చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు ఇండియాలో, లేరని కాదు.
ఉన్నారు. ఉన్నారు. కానీ ప్రిడామినెంట్‌గా కాదు.
ఇక్కడ ఇక్కడ ఉన్నంత అప్పు భారం సగటు భారతీయుడికి లేదు ఇక్కడ ఉన్నంత అప్పు భారం. రెండోది ఏంటంటే, నేను రీసెంట్ గా అంటే I'm I always go there, but ఒక్కొక్కసారి ఏంటంటే ఐదు సంవత్సరాలు గ్యాప్ వచ్చిన తర్వాత కొంచెం మైండ్కి టైం పడుతుంది అడ్జస్ట్ అవ్వడానికి. లాస్ట్ ఇయర్ వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను. But one thing is very vibrant ఇండియాలో నాకు కనపడింది ఏంటంటే స్మాల్ బిజినెసెస్ అండి. Small businesses are still the key part of the entire country's economy. ఇప్పుడు చిన్న చిన్న ఫ్యాన్సీ స్టోర్స్ తీసుకోండి, లేకపోతే నేను I had a hair cut, hair కట్కి వెళ్ళాను and the guy, well, The hundred rupees ఏమో తీసుకున్నాడు. చక్కగా హెయిర్ కట్ చేశాడు. అండ్ అతను అతను అడిగింది హండ్రెడ్ రూపీసే. నాకు ఏంటి ఇక్కడ డాలర్స్‌తో పోల్చుకుని ఇంకో ఇంకో హండ్రెడ్ రూపీస్ ఇచ్చాను. చాలా హ్యాపీ అయిపోయాడు. So it takes a lot for American tariffs to wreck that kind of an economy.
True.
Okay. Six or seven percent effect ఉంటది. ఓకే. Then ఏమవుతుందంటే ఈ అడ్జస్ట్ అవుతారు ఇదంతా. ఇప్పుడు అమెరికాలో ఆహ్, అమెరికా నుంచి ప్రొడక్ట్స్ మీద డిపెండెంట్ డిపెండెన్సీ కనపడుతోంది. So somethings very ఆహ్, noticeable things నాకు కనపడినయి ఏంటి? ఆహ్, మా సిస్టర్ హౌస్‌లో they had the laundry the washing machine. ఇండియాలో డ్రైయర్స్ తక్కువ ఉంటాయి. ఎందుకంటే వాషింగ్ మెషిన్స్ ఉంటాయి. ఆ వాషింగ్ మెషిన్స్‌లో టైడ్ ఆహ్, క్లీనర్ వాడుతున్నారు. I don't remember them using that before. అక్కడ ఉన్నది ఏదో సర్ఫ్ ఏదో అలాంటి మ అలాంటి వాటి
యాహ్! మరి వచ్చినాయి అన్నీ వచ్చినాయి ఇప్పుడు అన్ని ఇంట్రెస్ట్ పర్సెంట్.
ఆహ్, అలాంటియన్నీ వస్తున్నాయి. అంటే it's not as if the India is not importing some of these consumer goods. తీ తీసుకుంటుంది. But the biggest problem they have ఆహ్, U S has with India ఏంటంటే బిగ్గర్ ఐటెమ్స్ మీద. Yeah! India is like Indian tariffs are not fair. I I am not defending Indian tariffs at all. But problem ఏంటంటే India scale of tariffs compared to China is minuscule. Minuscule. China one trillion dollar లెవెల్‌లో ఉంటే ఇండియా ఎంత forty billion dollars. So why are they attacking India? I have no idea. So నా కంక్లూషన్ ఇక్కడ ఏంటంటే there is a lot of resilience in Indian economy and Trump is not going to break that.
Hundred percent చేయలేరు సార్. అంటే అంటే కొన్ని కొన్ని సెక్టర్స్‌లో కొంచెం కొంచెం షార్ట్ కమింగ్స్ ఉంటాయి గానీ, ఓవరాల్‌గా ఇండియన్ రెసిలియన్స్‌ని కొట్టే స్థాయిలో అయితే అమెరికా ఎప్పుడూ లేదు. నేను నేను ఇంతకుముందు మనం రోడ్ల గురించి మాట్లాడుకున్నప్పుడు కూడా చెప్పాను. మా ఊర్లో నాకు కావాల్సినవన్నీ దొరికినప్పుడు నాకు రోడ్లు ఎందుకు అని. మీరు ఆ రోజు నవ్వారు.
<chuckles>
<chuckles> అంటే మనకు కావాల్సిన బి బియ్యం మనకు మన ఊర్లో పండుతున్నాయి. మనకు కావాల్సిన గోధుమలు మనకు పండుతున్నాయి. మనకు కావాల్సిన కూరగాయలు మనకు పండుతున్నాయి. మ మనకు కావాల్సిన ఇల్లు, ఇసక, సిమెంట్లు అన్నీ మనం చేసుకోగలిగినప్పుడు వేరే దాని మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరమే లేదు.
Yeah! మీ మీరెంత విలేజ్‌లో పెరిగారో తెలీదు గానీ నేనైతే ఆహ్, విలేజ్ స్మాల్ టౌనే నా నా లైఫ్ అంతా.
లేదులెండి. నేనే
ఆహ్, సో I observed everything. ఈ ఈ కాంటెక్స్ట్ ఇన్ని సంవత్సరాలు అమెరికాలో ఉండి, అందులో వాషింగ్టన్ డీసీ లాంటి ఒక మేజర్ సిటీలో ఉంటూ, ఇక్కడ లైఫ్ స్టైల్‌కి వీటన్నిటికి అలవాటు పడ్డది. అక్కడికి వెళ్లి చూస్తే ఆ లైఫ్ స్టైల్‌కి వెంటనే నేను అడ్జస్ట్ కాగలనా లేదా అని నా గురించి నేను అనుకుంటే I can adjust. But there are certain things I cannot adjust. అక్కడ సిటీ లైఫ్‌కి నేను అడ్జస్ట్ కాలేను. విలేజ్ లైఫ్‌కి అడ్జస్ట్ కాగలను. విలేజ్ లైఫ్‌కి ఎందుకు? It's cool pace. ఆహ్, పెద్ద ఆహ్, needs I mean I I I can adjust my needs in that. Weather బాగుండి అంటే విలేజ్ లైఫ్‌కి అడ్జస్ట్ చేయగలను. సో ఆ అడ్జస్ట్‌మెంట్ మెంటాలిటీ జనరల్‌గా అక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకి ఉంది. సో మీరు టారిఫ్స్ ఏసేసి బెదిరించేసేస్తే అక్కడ I mean it's like also what I am getting at is the culture of the people also. ఇప్పుడు Ecosystem పక్కన పెట్టండి. Culture of the people also, yeah! We'll deal with it.
Sir ఇప్పుడు నేను అమెరికాకొచ్చినప్పుడు కూడా సార్, ఏదో ఇది ఆరేళ్ళు ఉంటాను, నాలుగే మూడేళ్ళు ఉంటాను, లేకపోతే ఆరేళ్ళు ఉంటాను. ఆరేళ్లలో టపటప బ్యాటింగ్ చేసుకుంటే ఒక యాభై ఓ ముప్పై నలభై లక్షలు మిగులుతాయి. చాలు అనుకునే వచ్చాను సార్ నేను.
హ్మ్.
నేను ఫస్ట్ ఇల్లు కొనుక్కుంది కూడా బాపట్ల ఇల్లు కొనుక్కున్నా. నేను ఇండియాకెళ్ళి మళ్ళీ జాబ్ చేయాలి, హైదరాబాద్‌కెళ్ళి ఏదో జాబ్ చేసుకోవాలి, ఐటీలో జాబ్ చేయాలి. ఈ థాట్ ప్రాసెస్ నాకెప్పుడూ లేదు. ఇండియాకెళ్తే రిటైర్మెంట్ అనే మూడ్‌లో ఉండేవాడిని. ఇప్పుడు ఎందుకంటే మీకు అంటే ఒక ఇంట్రెస్టింగ్ కన్వర్జేషన్ చెప్తాను. మా మ మా ఎండీ గారు ఉన్నారు.
Yeah! Make it short. Yeah!
ఆ!
Go ahead.
Yeah! MD గారున్నారు. ఒకరోజు పొద్దున్నే పిలిచి, "కిరణ్, నువ్వు రిటైర్ అవ్వాలంటే ఏం కావాలి?" అనంటే, పొద్దున అనుకుంటే మధ్యాహ్నానికి రిటైర్ అయిపోతానండి. నాకు ఇండియాలో ఉన్న నాలుగు, ఐదు ఇల్లులున్నాయి. దాని అద్దెలు గాని, నేను బాపట్లలో ఎళ్లి ఇంట్లో ఉంటే నా ఖర్చులకన్నీ సరిపోయేంత డబ్బులు నా దగ్గరున్నాయి. నా ఆ ఆ ఆ ఆశకు లేవేమో గాని అవసరానికి సరిపోయే డబ్బులైతే నాకున్నాయి. నేను అంత కాన్ఫిడెంట్‌గా ఉంటాను సార్ అనన్నాను. ఆయన మీరు మీరెప్పుడవుతారు అనంటే, నాకు సిక్స్ మిలియన్ కావాలి. నాకు గాల్ఫ్ కోర్స్‌లో మీద ఇల్లు కావాలి. ఎనకాల పూల్ కావాలి అనేటప్పటికి అయన్నీ ఎప్పటికి అవ్వవు.